ఐ పోలవరం మండలం గుత్తెనదీవి గ్రామంలోని ఎంపీపీ స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు ఉచిత పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్లను గుత్తెనదీవి సర్పంచ్ లంకలపల్లి దుర్గాదేవి మునిరాజు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు చిన్నతనం నుంచే మంచి నడవడికను అలవరుచుకోవాలని, బాగా చదువుకొని ఉన్నత చదువులలో రాణించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి ఎన్ కొండారెడ్డి, టీచర్స్ ఉమా స్వరూపలు పాల్గొన్నారు.
మీకు రిఫ్రెష్మెంట్ స్నాక్స్ తీసుకొచ్చారు. Say thanks. Thank you sir అని చెప్పాలి. ఒక్క నిమిషం, ఇటు సైడ్ నుంచి పిలిపిస్తాను.
హలో.